పోలీసు ఉద్యోగం అంటేనే ఉరుకులు పరుగుల జీవితం, ఎప్పుడూ ఒత్తిడితోనే ప్రయాణం. అలాంటప్పుడు ఒంటిపై దృష్టి పెట్టడం చాలా కష్టం. కానీ ఆ ఏఆర్ కానిస్టేబుల్ మాత్రం ఆరోగ్యమే ముఖ్యమనుకున్నాడు. కఠిన వ్యాయామాలు చేసి తొంభై రెండు కిలోల శరీర బరువును అరవై ఏడు కేజీలకు తీసుకొచ్చాడు. అదే సంకల్పంతో సైక్లింగ్ మొదలుపెట్టాడు. కశ్మీర్ టు కన్యాకుమారి వరకు పదహారు రోజుల్లోనే సైక్లింగ్ యాత్రను విజయవంతంగా పూర్తి చేసి సత్తా చాటాడు. యూనిటీ ఫర్ రన్ పేరిట నిర్వహించిన సైక్లింగ్లో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న ఖమ్మం కుర్రాడు రేగళ్ల గోపి విజయయాత్ర ఇది.
జిహ్వకో రుచి, పుర్రెకో బుద్ధి అంటారు. ముఖ్యంగా ఈ కాలం యువత తమకు ఇష్టమైన రంగాల్లో ఆసక్తి పెంచుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కొన్ని లక్ష్యాలు చిన్న వయసు నుంచే నాటుకుంటే మరికొన్ని కాలానుగుణంగా మనలో వచ్చిన ఆలోచనల నుంచి లక్ష్యాలు పుట్టుకొస్తుంటాయి. ఈ యువకుడు కూడా అలాగే సైక్లింగ్లో రాణించాలని సంకల్పించాడు. లక్ష్య సాధనలో ఎదురైన అన్ని అడ్డంకులను అధిగమించి తనదైన సత్తా చాటాడి కుర్రాడు. రహదారిపై రైరైమంటూ చక్కెర్లు కొడుతున్న ఈ యువకుడు రేగెళ్ల గోపి ఖమ్మం జిల్లా మద్దులపల్లి స్వస్థలం. రెండు వేల తొమ్మిదిలో ఏఆర్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించిన గోపి ప్రస్తుతం ఖమ్మం జిల్లా పోలీసు విభాగంలో విధులు నిర్వర్తిస్తున్నాడు. ఐదేళ్ల క్రితం వరకు ఈ యువకుడి బరువు తొంభై రెండు కిలోలు. కానీ ఈ ఐదేళ్లలోనే అరవై ఏడు కిలోలకు తగ్గాడు. బరువు తగ్గించుకునేందుకు మొదట వాకింగ్ మొదలుపెట్టిన గోపి ఆ తర్వాత పరుగు ప్రారంభించాడు. క్రమక్రమంగా సైక్లింగ్ వైపు మళ్లాడు.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జర్నీ అనేది కరోనా ఎఫెక్ట్తో స్టార్ట్ అయింది. ఆ టైంలో చాలామంది హెల్త్ ఇష్యూస్తో చనిపోవడం మనం చూసాము. దాని తర్వాత హెల్త్ మీద కేర్ తీసుకోవాలనే ఆలోచనతో నేను వాకింగ్తో స్టార్ట్ చేశాను. కరోనా టైంలో నేను నైంటీ కేజీస్ వెయిట్ ఉండేవాడిని. నైంటీ కేజీస్ వెయిట్ నుంచి నేను లాస్ కావాలని చెప్పి first walking daily ten kilometres వా వాకింగ్ చేసేది. ఆ వాకింగ్ కాస్త మనం రన్నింగ్ ఎందుకు చేయకూడదు అని చెప్పేసి అలా అలా వాకింగ్ని రన్నింగ్లా మార్చుకున్నాను. రన్నింగ్ చేస్తూ చేస్తూ నా ఫ్రెండ్స్, రన్నింగ్ పార్ట్నర్స్ రఫీ, పిల్లిరాజు ఇద్దరు నా బ్యాచ్మేట్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు మ్యారథాన్స్ గురించి నాకు చెప్పడం జరిగింది. దాని ద్వారా ఎన్ఎండిసి హైదరాబాద్లో జరిగే మ్యారథాన్తో స్టార్ట్ అయ్యి ఆల్ ఓవర్ ఇండియాలో ఢిల్లీ, కలకత్తా, ముంబై, బెంగళూరు ఇలా ఇండియాలో ఉన్న ప్రముఖ మారథాన్స్ అన్నింటిలో కూడా మేము అందరం పాల్గొనడం జరిగింది.
ఆరోగ్యంపై యువతకు సందేశం ఇవ్వాలన్న సంకల్పంతో సైక్లింగ్ మొదలుపెట్టాడు గోపి. హైదరాబాద్, ఢిల్లీ, కోల్కతా, బెంగళూరుతో పాటు దేశవ్యాప్తంగా జరిగిన పలు మారథాన్లలో పాల్గొని పతకాలు సాధించాడు. నాలుగేళ్లుగా సైక్లింగ్లో అద్భుతాలు సృష్టిస్తూ అనేక రికార్డులు తన పేరిట రాసుకున్నాడు. కుటుంబ సభ్యులు, పోలీస్ విభాగం సహకారంతో పన్నెండు వందల కిలోమీటర్ల సైక్లింగ్ రైడ్ను తొంభై గంటల్లో పూర్తి చేసి అందరి చేత ప్రశంసలు అందుకున్నాడు.
రన్నింగ్ చేస్తూ చేస్తూ సైక్లింగ్లో కూడా నేను తెలుసుకోవడం జరిగింది. సైక్లింగ్లో కూడా నేను చాలా బీఆర్ఎమ్స్ చేశాను. బీఆర్ఎమ్స్ అంటే two hundred, three hundred, four hundred, six hundred ఇలాంటి ఈవెంట్స్ కిలోమీటర్స్ అన్నిటి కూడా టైం ఉంటాయి ఇవి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ నైంటీ అవర్స్లో హైదరాబాద్ నుంచి మారేడుమిల్లు, లంబసింగి ఫినిష్ చేశాను. అది ఫస్ట్ నా అచీవ్మెంట్, ట్వెల్వ్ హండ్రెడ్ ఎల్ఆర్ఎం. డైరెక్ట్గా నేను ట్వెల్వ్ హండ్రెడ్ చేసి అందరూ చాలామంది అవక్కైపోయారు. ఏ ఎటువంటి బీఆర్ఎం చేయకుండా డైరెక్ట్ ఎల్ఆర్ఎం చేసేవారంటే నిజంగా అప్రిషియేట్ అని అన్నారు. అదంతా నాకు రన్నింగ్ ద్వారా అది సాధ్యమైంది.
జమ్మూ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సైక్లింగ్ చేపట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలోనే గోపీకి అనుకోని అవకాశం తలుపు తట్టింది. భారత తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల మంత్రిత్వ శాఖ ఏ రైడ్ ఫర్ యూనిట్ పేరిట నిర్వహించిన కార్యక్రమానికి ఎంపికయ్యాడు. జమ్మూ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సైక్లింగ్ యాత్ర చేపట్టే అవకాశం దక్కించుకున్నాడు.
Kashmir to Kanyakumari cycle ride అనేది నా డ్రీమ్ రైడ్గా ఉండేది. కానీ ఇంత త్వరగా నేను ఈ రైడ్ని ఫినిష్ చేస్తానని అనుకోలేదు. ఈ ride central government sports and youth affairs and Fit India ఆధ్వర్యంలో రైడ్ ఫర్ యూనిటీ అని Sardar Vallabhbhai Patel one fifty birthday anniversary కింద ఈ రైడ్ నిర్వహించారు. ఈ రైడ్కు ఆన్లైన్ ద్వారా మాకు సెలక్షన్ జరిగింది. లాస్ట్ టైం మేము చేసిన ఈవెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ని తీసుకొని ప్రతి స్టేట్ నుంచి ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అట్లా దేశవ్యాప్తంగా నూట యాభై మంది రైడర్స్ ఈ రైడ్లో పాల్గొన్నారు. మన తెలంగాణ రాష్ట్రం నుంచి తొమ్మిది మంది రైడర్స్, అందులో ఇద్దరు మహిళలు పాల్గొనడం జరిగింది. ఖమ్మం జిల్లా నుండి నేను ఎన్నికవ్వడం జరిగింది. ఈ రైడ్ ఎన్నికవ్వగానే నా పై అధికారులకు నేను తెలియజేశాను. తెలియజేయగానే ఈ ఆపర్చునిటీ చాలా మంచిగా ఉంది, మీరు వెళ్ళండి అని మాకు పై అధికారులందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం నాకు జిల్లా చాలా ఆనందం అనిపించింది.
నాలుగు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల ప్రయాణమంటే ముందుగా భయపడ్డా, ఆ తర్వాత ఎక్కడా ఇబ్బంది లేకుండా దిగ్విజయంగా పూర్తి చేశానంటున్నాడు గోపి. ప్రతిరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్లు ప్రయాణించాడు. పదహారు రోజుల్లో నాలుగు వేల రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల రైడ్ పూర్తి చేశాడు. గతంలో నలభై నాలుగవ జాతీయ రహదారిపై మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల సైక్లింగ్ యాత్రను ఇరవై మూడు రోజుల్లో పూర్తి చేసిన గోపి ఈసారి అంతకన్నా ఎక్కువ లక్ష్యాన్ని తక్కువ రోజుల్లోనే పూర్తి చేసిన ఘనత సొంతం చేసుకున్నాడు.
ఇన్ని four thousand two fifty kilometres అనేసరికి కొంచెం ఎలా ఉంటుందో ఏమో అని కూడా అనుకున్నారు. పర్ డే వచ్చేసి మేము టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రైడ్ చేయాల్సి వచ్చేది. పదహారు రోజుల్లో నాలుగు వేల రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లని మేము ఇది పూర్తి చేసాము. యాక్చువల్గా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద three thousand eight hundred kilometres గతంలో ట్వంటీ త్రీ డేస్ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ మధ్య చేశారని నాకు తెలుసు. కానీ సిక్స్టీన్ డేస్లో four thousand two fifty kilometres చేయడం అనేది ఫస్ట్ టైము. నిజంగా ఇది చాలా మేము గొప్పగా భావిస్తున్నాము. ఫిట్ ఇండియా వాళ్ళు ఈ రకమైన ఈవెంట్ని పెట్టి అందరికీ మోటివేషన్ చేయటం, మాకు ఈ అవకాశం కల్పించినందుకు వాళ్ళకి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నిర్వహించిన సైక్లింగ్ యాత్రను పూర్తి చేసిన Telangana police cycling athlete Regella గోపిని స్పోర్ట్స్ ఐజీపీ రమేష్ అభినందించారు. జిల్లాకు మంచి పేరు తెచ్చారని ప్రశంసించారు. గోపి సాధించిన విజయంపై భార్య లక్ష్మి కూడా సంతోషం వ్యక్తం చేశారు.
వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఫస్ట్ స్టార్టింగ్ వాకింగ్ స్టార్ట్ చేశారు. వెయిట్ లాస్ తర్వాత చిన్నగా తర్వాత రన్నింగ్తో పాటు సైక్లింగ్ కూడా స్టార్ట్ చేశారు. తర్వాత వెయిట్ లాస్ అయిన తర్వాతకి సైక్లింగ్, రన్నింగ్ చేస్తూనే ఉంటే తనతో తను చూసి మేము కూడా మోటివేషన్ తోటి మేము కూడా చిన్నగా ఇంట్లో వాళ్ళందరం, మా అత్తగారు మేము కూడా వాకింగ్ స్టార్ట్ చేశాము. తను సైక్లింగ్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి చేయడం కూడా మాకు ఎంతో గర్వంగా ఉంది. ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ పర్సన్ తను సైక్లింగ్ కూడా ఫస్ట్ చేయడం కంప్లీట్ చేసింది. K K to K cycling ఎవరు చేయలే కూడా మా డిపార్ట్మెంట్లో. చాలా ప్రౌడ్గా ఉంది మాకు.
శ్రీనగర్లో నవంబర్ ఒకటిన మొదలైన రైడ్ పదహారున కన్యాకుమారిలో ముగిసింది. గోపి చిరకాల లక్ష్యాన్ని చేరుకోవడంతో పాటు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు.